నమస్కారం, SNNEWSకి స్వాగతం. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రజల పాలిట శాపంగా మారుతుందని రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి అన్నారు. సొత్తు మాది, పెత్తనం మీదా, మా సొత్తుపై ప్రభుత్వంపై పెత్తనం ఏమిటి అని ఆయన ప్రశ్నించారు. ఏపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన చీకటి చట్టాన్ని ఉపసంహరించుకోవాలని నవీన్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు.
కాకుండా ప్రతిపక్షాలు, ప్రజలు అందరూ కూడా మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు స్వాతంత్రం వచ్చి సంవత్సరాలు గడుస్తూ ఉంటే ఈ స్వాతంత్ర భారతదేశంలో రెవెన్యూ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, అదేవిధంగా రిజిస్ట్రేషన్ వ్యవస్థ ఈరోజు ప్రజలతో మమేకమైపోయి కొనసాగుతూ ఉన్నాయి. ఈరోజు కొత్తగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ తేవాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఏమొచ్చిందో మాకైతే అర్థం కాలేదు. సొత్తు మాది, పెత్తనం మీదే అండి. అసలు మీకు ఎవరిచ్చారండి? మీరు టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ TRO అనే ఒక వ్యక్తిని తీసుకొచ్చి మా ఆస్తులంతా కూడా అతని కంట్రోల్లోకి వెళ్ళిపోతాయి. రేపు మా బిడ్డలకి మేము పౌర పట్టా ఇవ్వాలన్నా, గిఫ్ట్ డీడ్ ఇవ్వాలన్నా వీళ్ళ అనుమతులు తీసుకోవాలి, ఈ TRO అనుమతులు తీసుకోవాలి. ఈ TRO ఎవరు కంట్రోల్లో ఉంటాడు? ఎవరైతే అధికారంలో ఉంటుందో ప్రభుత్వం, ఆ ఎమ్మెల్యే, ఎంపీ కంట్రోల్లో ఉంటారు. వాళ్ళు చెప్పినట్లు ప్రజల్ని ఇబ్బంది పెడతారు. ఇప్పుడు మనం చూస్తున్నాం, తిరుపతే కాదు రాష్ట్ర వ్యాప్తంగా యథేచ్ఛగా భూ కబ్జాలు జరుగుతున్నాయి, ఆక్రమించుకునేస్తున్నారు స్థలాల్ని దౌర్జన్యంగా. అలాంటప్పుడు కోర్టుకు పోయే అవకాశం లేకుండా చేస్తుంది ఈ చట్టం. గతంలో కోర్టుకు పోయేవాళ్ళు, ఈరోజు మనం కోర్టుకు పోవాలన్నా మన స్థలాల మీద ఖచ్చితంగా ఈ TRO అనుమతి తీసుకోవాలి. TRO ఎవరైతే అధికార పార్టీ ఎమ్మెల్యే ఉంటాడో అతను చెప్పినట్టు వింటాడు, అతనికి అనుకూలంగా వ్యవహరిస్తాడు. సామాన్య మధ్యతరగతి ప్రజలే కాదండి, ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అన్న తేడా లేదు, అధికార పార్టీ ప్రతిపక్షం అన్నటువంటి వ్యత్యాసం లేదు, అందరూ కూడా బాధితులు అవుతారు. దయచేసి ఈ చట్టాన్ని ముక్త కంఠంతో వ్యతిరేకించండి. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా, మా ఆస్తులు, మా పూర్వీకులు ఇచ్చినటువంటి ఆస్తులు మా బిడ్డలకి మేము పౌర పట్టా ఇవ్వాలంటే ఈ TRO అనుమతి ఎందుకు తీసుకోవాలండి? ఈరోజు రిజిస్ట్రేషన్ ఆఫీసులు ఉన్నాయి, మేము ప్రభుత్వానికి రుసుం చెల్లించి రిజిస్ట్రేషన్ చేయిస్తాం, గిఫ్ట్ డీడ్లు ఇస్తాం. ఈరోజు భూ కబ్జాలు జరుగుతున్నాయి, మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించాలంటే కూడా మీ అనుమతి తీసుకోవాలా? ఎక్కడి చట్టం అండి ఇది? మీకు ఏం సంబంధం ఉందండి మా ఆస్తుల మీద? ఇది నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు న్యాయమూర్తులు న్యాయ వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేసేస్తున్నారు. రిజిస్ట్రేషన్ వ్యవస్థని కానీ రెవెన్యూ వ్యవస్థ అనేది లేకుండా చేసేసి పూర్తిగా ఈరోజు ఎవరైతే ప్రభుత్వంలో ఉంటారో వాళ్ళ చేతుల్లో గుప్పిట్లోకి ప్రజల ఆస్తులు వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. వాళ్ళు చెప్పినట్లంతా కూడా ఈ టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్లు వ్యవహరిస్తే పూర్తిగా అందరికీ అన్యాయం జరుగుతుంది. దయచేసి ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తాం. ఈరోజు కోర్టు కూడా హైకోర్టు మెట్లెక్కారు. అవసరమైతే నేను ఒక స్థానికుడిగా, తిరుపతి వాసిగా ప్రజల పక్షాన హైకోర్టులో కేసు వేస్తాను. ఈ జరుగుతున్నటువంటి కేసులో ఇంప్లీడ్ అవుతాను. ఈ ఏదైతే ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ చట్టానికి వ్యతిరేకంగా ప్రజల్ని, న్యాయ వ్యవస్థని, రెవెన్యూ వ్యవస్థని, అదేవిధంగా రిజిస్ట్రేషన్ వ్యవస్థలో ఉన్నటువంటి అన్ని విభాగాలని కలుపుకొని ప్రజలతో మమేకమై ఉద్యమానికి నాంది పలుకుతామని చెప్పని రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలిగేలా ఈ చట్టాన్ని వ్యతిరేకించేలా ప్రజలంతా కూడా పోరాటం చేస్తామని దయచేసి ముఖ్యమంత్రి గారు ఈ భూసేకరణ, భూ act, AP land title act చట్టాన్ని రద్దు చేయండి. ప్రజల ఆస్తులకు వారసులు వాళ్ళ కుటుంబ సభ్యులు ఉండాలి తప్ప ఈరోజు మీరు నియమించే అధికారులు ఉండే ఆస్కారమే లేదు. ఈరోజు రెవెన్యూ వ్యవస్థలో కొంతమంది అవినీతి అధికారులు ఇష్టానుసారంగా ప్రభుత్వ భూములే దారాదత్తం చేస్తున్నారు, అత్త సొత్తు అల్లుడు దానం చేసినట్లు. మరి రేపు మా పూర్వీకులు ప్రజలకు ఇచ్చినటువంటి ఆస్తులకి ఎవరు బాధ్యత వహిస్తారండి? ఎవడంటే వాడు దర్జాగా కబ్జా చేసేస్తే మీ చేతుల్లో ఉండే అధికారులు వాళ్ళకి టైటిల్ ట్రాన్స్ఫర్స్ మార్చేస్తే ఎవరికి చెప్పుకోవాలండి? కోర్టుకు వెళ్లేదానికి లేదు. కోర్టులో వ్యతిరేకంగా తీర్పు వస్తే హైకోర్టుకు వెళ్లాలన్నా కూడా ఈ టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అధికారి అనుమతి తీసుకోవాలా? ఇది ఎక్కడి న్యాయం అండి? మా సొత్తు మీద మీ పెత్తనం ఏందండి? దయచేసి దీన్ని రద్దు చేయాలని చెప్పని ప్రజల పక్షాన నేను డిమాండ్ చేస్తున్నానండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.